హాయ్ దోస్తులు, అందరు ఇల్లు ఉన్నారు, మంచిగా ఉన్నారు? నేను కూడా మస్తున్నా. Welcome back to my channel Telanganapilla. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, వ్లాగ్ ఏంటి అనేది తర్వాత చెప్తాం. ప్రజెంట్ అయితే మేము ములుగు డిస్టిక్లో ఉన్నాము, నర్సింసాగర్ అనే ఊర్లో. పెద్దమ్మ వాళ్ళు పండగ పండగ చేస్తుంటే వచ్చినామన్నమాట. సో పెద్దనాన్న ఆటో తీసుకొని ఒక ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, narsimsagar project. సో అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటా. అండ్ మా గ్యాంగ్ చూడండి, అసలు రోడ్లు అయితే ఘోరం అంటే ఘోరం ఉన్నాయి. అందులో ఇరుకు ఇరుకుగా పిల్లలతోనే వెళ్తున్నాము. చూడాలి ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది అనేసి. చూడండి రోడ్లు అయితే అసలుకి ఆటో అయితే బ్రేక్ డ్యాన్స్ వేసింది నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే బైక్స్ మీద కార్లో వెళ్ళాలంటే అది కాని పని. ఇలాంటి రోడ్లో ఆటో అయితేనే బెటర్ అని ఆటోలో వెళ్తున్నాం.
నువ్వే వేస్తున్నావు, వెయ్యి. దిగేస్తావా? ముందు పడతావు, దిగొద్దు. వేయండి. అరే నువ్వు కూడా వేయచ్చుగా వెనకాల. అమ్ములు
ఫైనల్లీ కింద మీద పడుకుంటా ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాం దోస్తులు. నేనైతే చాలా అంటే చాలా ఎక్సైటింగ్తో ఉన్నా, ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఇలాంటి ప్రాజెక్ట్ అయితే చూడలేదు. అంటే నార్మల్గా సాగర్, నాగార్జున సాగర్ డ్యామ్ ఇవి చూసినా కానీ ఇలాంటిది అయితే నేను చూడలేదు. సో I'm so excited అనమాట. ఇంకా పైకి వెళ్దాం.
ఇంటికాడ ఉంచితే అంతే డల్ అయ్యేటోడేమో. రిషి రిషి ఇట్రా నాని. అయిపోయింది ఇవాళ అన్ని కొండలు ఎక్కడమే అవుతుంది. అమ్మా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిల్లలు ఎడాప్ట్ చేసుకోండి కొద్దిసేపటి వరకు.
నేను ఏదో అనుకున్నా, అంటే ప్రాజెక్ట్ అంటే నార్మల్గా అంటే ఒక ఎమ్మటి ఉంటుందేమో అనుకున్నా. అంటే అయితే ఒక కట్టెమ్మటి నడుస్తామేమో అనుకున్నాం, బట్ ఇది మాత్రం సూపర్ ఉంది. మీకు కూడా చూపిస్తా చూడండి.
ఇంటికాడ అయితే సూపర్ ఉంది అసలు.
అదేగా మళ్ళా ఒకసారి ఇక్కడ వందనాలు వీళ్ళు
Narsimsagar project.
District లో నరసింహసాగర్ ప్రాజెక్ట్.
అసలు అయితే వ్యూ చాలా బాగుంది కదా దోస్తులు. మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రాజెక్ట్స్ దగ్గరికి వెళ్ళుంటే నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ ఈ ప్రాజెక్ట్కి నర్సింసాగర్ ప్రాజెక్ట్ అనే నేమ్ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ పక్కనే మల్లూరులో నరసింహస్వామి చాలా పవర్ఫుల్ అనమాట. సో అందుకని ఈ ప్రాజెక్ట్కి కూడా ఈ నేమ్ పెట్టారు.
నిండినప్పుడు పడుతూ ఉంటది. గేట్లు ఓపెన్ చేస్తారు.
ఎక్కడుంటాయి గేట్లు?
అటు సైడ్ ఉంటే ఓపెన్ చేస్తారు. ఇక్కడ ఇది ఇక్కడ వరకు వస్తుంది, మొత్తం నిండిపోతుంది.
ఇదంతా నిండిపోతుందా?
వాన వానాకాలం మొత్తం నిండిపోయింది.
ఆ వాటర్ కి హాయ్ చెప్తావా? ఏడిపోతున్నాయి? పైకి వస్తాయా? వస్తే ఏం చేస్తావు మరి? ఆడుకుంటావా? ఎట్లా ఆడుకుంటావు? ఎట్లా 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 ఆడుకుంటావా? ఇలా స్విమ్మింగ్ చేస్తావా యోగ్న? యోగ్న స్విమ్మింగ్ చేస్తావా? ఇటు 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 ఇటురా ఆడుకుంటావా? బాగుందా? నచ్చిందా నీకు? అమ్మో వామ్మో అమ్మో యోగ్నమ్మ బాగుందా? ఏంది
ఓపెన్
అవునా? ఎక్కడికి? ఇక పోదాంపా. ఇది ఇదంతా కాని పని కాని పని. చూడు ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి కదా. రిషి ఇట్రా. వద్దు. ఏంది అదొకసారి ఇటు నుంచి ఇటే కింద పడతావు మరి, ఓకేనా? అదొక్కటేరా ఇందులో నువ్వు పడతావు, వీళ్ళను వాటర్లో పడతావు. స్విమ్మింగ్ వచ్చా మరి నీకు? నిజం చెప్పు, వచ్చా? అమ్మ ఇక చాలు యోగ్నరా. నిజంగా నిజంగా ఇట్లాంటి ప్లేస్లకి ఇల్లు ఇట్లాంటి వాళ్ళతో రావడం డేంజరే. ఏ ఎక్కడికి ఎక్కేది?
ఒక రేంజ్ లో చూస్తాను.
ఎందులో చూడాలి మేము?
ఇందులో.
ఓకే, అటు ఇటు.
ఓకే, ఫోటో తీస్తున్నా. అరే అమ్ములు
లక్కీ కేవలం వీడియోలు మాత్రమే తీసుకుంటుంది, మమ్మల్ని అయితే దింపట్లేదు.
ఇగో అరే ఫొటోస్ కూడా వస్తున్నాయి రా ఇందులో. మరి ఇక్కడ నుంచి పోసి ఇగో ఈ పిల్లకాయలతో భయం అవుతుంది ఫస్ట్. కొరికింది దోస్తులు నన్నైతే.
ఏం చేస్తున్నావు?
వాటర్ బాయా? ఇంకెవరికి బాయ్?
బాయ్ చెప్పు.
బాయ్.
ఎన్నిసార్లు చెప్తారు బాయ్?
కదా కదా ఇంకా చాలుపా రావాలి.
చెప్తారు గాడమని చేసిన అంటే కొడతా మరి ఇక.
దెబ్బలు అవుతాయి అమ్మా.
అక్కడ కూర్చో.
కమలక్క
ఫుల్ రీల్స్ గా నీకు. నాకా?
ఎవరంటారు?
ఏ యోగ్నా, అందరు ఒక కాడు ఉంటే నువ్వు ఒక కాడు ఉండమ్మా. ఏం చేస్తున్నావు? పద అటు పోదాం. ఒక ఫోటో అంట.
ఎవ్వరు లేకపోతే మస్తు చేసుకోవచ్చు అక్క.
అబ్బా అబ్బా ఏం చేస్తున్నావు? అది ఏం చెట్టుని? పాండి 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 ఫోటో అంటే తీద్దాం. పాండి ఫోటో ఫోటో ఫోటో.
నాకు ఎక్కడ రావట్లేదు.
అదే ఎక్కియాలా? ఎక్కియొచ్చు అన్నయ్య.
లేస్తావా నిజంగా? బొక్కలు బాగానే.
ఓకే ఎక్కు. అరే ఎక్కండి రా
ఇందాక
యోగ్నా.
అందరు కాలు మీద కాలు వేసుకోవాలి మళ్ళీ.
అదే అటే చూడండి.
ఆడపోతే ఏం కావాలి.
అది ఎడిపోతుంది.
మీరు దించండి,
అదిగో
కిందికి వెళ్దామా మరి? ఇగో అమ్మమ్మ చెప్పు వెళ్దామని. అత్తమ్మ ఈమంట కిందికి వస్తా, కిందికి తీసుకెళ్తేనే ఇంటికి వస్తుందంట, లేకపోతే రాదంట.
ఇలా మంచిగా ఏ కిందికి?
కింది వాటర్లోకి
అవునా, వాటర్లో పోవడానికి ఉండదు,
పోదాము అని ఏడుస్తుంది ఇప్పుడు.
ఉండదు వాటర్లో పోవడానికి.
ఇటు సైడ్ ఉండదు.
ఎట్లు
అంటే దూకుతుందంట డైరెక్ట్.
దూకుతావా?
కాదు
ఏ దూకుతావా?
బాగానే ఉందిగా.
కాదు, ఇటు సైడ్ నుంచి దిగొచ్చు.
వద్దు వద్దు వద్దన్న.
ఎక్కడి నుంచి?
ఇగో ఇటు సైడ్ కాలు పెట్టి దిగొచ్చు.
దిగి మరి ఎవరు వస్తారు నీతోటి? నువ్వంటే దిగుతావు, మేము దిగుతావా? నాకు దిగడం వస్తుందా? మీ బాబాయ్ని అడుగు, మీ బాబాయ్ దిగుతాడేమో.
రిషి మరా
అమ్మమ్మ.
అయిపోయింది. మీరు చూపించే చుక్కలకి
అయిపోయింది.
అయిపోయింది తల్లి. మాకు లైటింగ్ పో ముందుకే మాకు చుక్కలు కనిపించినాయి, ఇంక వెళ్ళిపోతున్నాం మనం. చాలు ఇంకా. అమ్మో నిజంగా అంటే నిజంగా దోస్తులు, చుక్కలు పగటి చుక్కలు చూపిస్తారంటారు కదా, అట్లా చూపించిర్రు. అందుకనేమో ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు పిల్లల్ని ఇంటి దగ్గర నుంచి వెళ్ళడం బెటర్. కొంచెం వాళ్ళు స్కూలింగ్ డేస్కి అంటే ఒక ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్కి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటిది ఏంటిది అనేది తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఇలాంటి పిల్లలతో వెళ్ళడం మాత్రం ఇలాంటి ప్లేసెస్కి చాలా అంటే చాలా రిస్క్ అనే చెప్పాలి. మాకు ఇంతమంది పట్టుకునేటోళ్ళు ఉంటేనే మా వల్ల కావట్లే అసలు. మీరు మాత్రం మీ పిల్లల్ని తీసుకొని మాత్రం పోకండి అసలు ఇలాంటి ప్లేస్కి. మాకేం పని లేక వచ్చినాము, దూలు తీరిపోయింది మాకు. అగో నేనేదో మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతుంది ఆవా అన్నట్టుగా చూస్తుర్రాలు. ఓకే మరి ఇకైతే మేము ఇంటికి పోతాము.